ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పై వైసీపీ దాడి చేయడం అమానుషం. సిద్ధం సభకు వస్తున్నది కార్యకర్తలా లేక గూండాలా? paritala sriram. ప్రపంచంలో ఏ వార్తనైనా ప్రజల చెంతకు తీసుకువచ్చేది మీడియా. అది టీవీ ఛానల్స్ కావచ్చు, లేక పత్రికలు కావచ్చు. ఈ క్రమంలో రిపోర్టర్స్ నిజాన్ని నిర్భయంగా చెప్పాల్సి వస్తుంది, ఉన్నది ఉన్నట్లుగా రాయాల్సి వస్తుంది. ఈ క్రమంలో వారికి కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు తప్పవు. వివరాల్లోకి వెళ్తే అనంతపురం జిల్లా రాప్తాడ్లో జరిగిన ఏపీ ముఖ్యమంత్రి jagan సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైసీపీ శ్రేణులు దాడి చేశారు. ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై పిడిగుద్దులు గుద్దుతూ కర్రలతో చితకబాదారు. మీరు ఆంధ్రజ్యోత అని అరుస్తూ దాడి చేశారు. దాదాపు అర కిలోమీటర్ వరకు కొడుతూనే తీసుకెళ్లారు. ఈ దాడిలో ఆయన తీవ్రంగా గాయపడ్డారు. దెబ్బలతో సొమ్మసిల్ల శ్రీకృష్ణను ఓ సిఐ ఎత్తుకుని తన వాహనంలోకి ఎక్కించారు. అతన్ని తమకు అప్పగించాలంటూ వైసీపీ శ్రేణులు వాహనానికి అడ్డుగా నిలబడ్డారు. సిఐపై కూడా దాడికి ప్రయత్నించారు. శ్రీకృష్ణ వద్ద ఉన్న కెమెరా, సెల్ ఫోన్, పర్సు అన్నీ లాక్కున్నారు. ప్రస్తుతం ఆయన ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
వాళ్ళు బాగుపడాలని, భావితరాలు ఎదగాలని, పేదవాడి తరపున పేదవాడి కోసం మనం యుద్ధం చేస్తా ఉన్నాం. సిద్ధం అని చెప్పి ప్రతి పేదవాడి తరపున పెత్తందారు తరపున ఈ పెద్ద మనిషి
శ్రీకృష్ణపై జరిగిన దాడి వీడియోను tdp నేత paritala sriram తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. వైసీపీ రౌడీ రాజకీయాలకు ఇది మరో నిదర్శనమని ఆయన మండిపడ్డారు. సిద్ధం సభకు వస్తున్నది కార్యకర్తలా లేక గూండాలా అనే అనుమానం వస్తోందన్నారు. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై జరిగిన దాడి ప్రజాస్వామ్యానికి చీకటి రోజు అని చెప్పారు. అరాచక పాలనకు రోజులు దగ్గర పడ్డాయని paritala sriram అన్నారు.
ఈరోజు అనంతపురంలో జరిగిన సిద్ధం సభ, అంటే ఈ సభ గురించి ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే, ఒక వ్యక్తిని పొగుడుకోవడానికి మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న రాయలసీమ అంతటినీ కూడా పూర్తి స్థాయిలో స్తంభింపబోయే చేసే పరిస్థితి ఈరోజు సిద్ధం సభలో కనపడుతుంది. అంటే దీని నుంచి ప్రజలకేం ఉపయోగం లేదు. ప్రజల ధనాల్ని వాడుకుంటూ, ప్రజా ధనాన్ని ఊరికే వేస్ట్గా పోగొట్టుకుంటూ వారిని వారు పొగుడుకోవడానికి మాత్రమే ఈ సభ అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ జరుగుతున్న ఇటువంటి ఒక పనికిమాలిన సభలో భాగంగా ఇక్కడ జరుగుతుంటే విలేకరులు ఈరోజు కృష్ణ గారు కానీ అనిల్ గారు కానీ వాస్తవంగా జర్నలిజంలో వాళ్ళిద్దరూ బాగా సుపరిచితులు అనమాట. మొత్తం జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ లీడర్లకు కావచ్చు, తెలుగుదేశం లీడర్లకు కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, అట్ the same time మనకు జనసేన కావచ్చు, ఉన్న అన్ని పార్టీల్లోనూ అందరితోనూ అందరి నాయకులతోనూ మంచి వ్యక్తులు అని అనిపించుకోగలిగిన వ్యక్తులు. అటువంటి వాళ్ళను ఈరోజు సిద్ధం సభలో కవర్ చేయడానికి వెళ్ళంగానే ఏదో ABN TV5 అంటూ వాళ్ళ మీద ఒక్కసారిగా విరుచుకుపడి జనాలు ఆ రకంగా దాడులు చేయడం అనే పరిస్థితిని మనం చూస్తున్నాం. అంటే దీన్ని చూస్తుంటే ఏ రకంగా ఉందంటే సభలో కూడా సభ బయట అంటే ఈ పద్ధతిని చూస్తుంటే మనకి ఏ రకంగా అంటే పోకాలం దగ్గర పడింది అని. పోకాలం దగ్గర పడినప్పుడు ఇటువంటి దుశ్చర్యలు, రాక్షస క్రీడలు అనేటివి ఎక్కువగా పెడిమేరిపోతా అంటాయన్నమాట. అటువంటి పరిస్థితి ఈరోజు చాలా క్లియర్గా కనపడుతుంది. దాంట్లోనూ ఒక వ్యక్తిని, సరే విలేకరా ఇంకోరా అనేది పక్కన పెడదాం, ఒక వ్యక్తిని అంత అరాచకంగా అంత రాక్షస ఆనందం పొందేటట్టుగా ఆ రకంగా కొట్టడం అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎక్కడైనా 10 మంది నాయకులు రాజకీయ పార్టీల్లో ఉన్నప్పుడు నాయకులు కలిసినప్పుడు కనీసం ఎవడన్నా ఆపడానికి వెళ్తాడు. ఆపడానికి ప్రయత్నం చేస్తున్న మిగతా విలేకరుల మీద, మిగతా వ్యక్తుల మీద కూడా దాడి చేసే పరిస్థితి. అంటే ఇప్పుడు మనం పొద్దు నుంచి మనం కూడా చాలా వీడియోలు చూస్తున్నాం. ఎక్కడ చూసినా క్వార్టర్ బాటిళ్ళు, బిర్యానీ ప్యాకెట్లు, దానితో పాటు గుడ్లు గిడ్లు పెట్టుకొని ఈరోజు తాక్కుంటా తిరుక్కుంటా ఇది ఒక పిక్నిక్లో ఒక ఎంజాయ్మెంట్ లాగా ఈరోజు ఒక సభకు అనే దానికి వాళ్ళు ఏదో చేయడానికి వచ్చేసారు. ఈరోజు అంత తప్పదాగి ప్రజల మీద పడి ఈ రకంగా దాడులు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఈరోజు ఏదైతే వీరికి జరిగిందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇక్కడున్న ప్రభుత్వంగా పోలీస్ యంత్రాంగం కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు, ఇటువంటి సంఘటనలు అనేటివి చూసి చూడనట్టు మీరు గతంలో కూడా చాలా వరకు పోలీసులు వదిలేయడం జరిగింది. వదిలేసింది కాబట్టి నా కొడుకులకి పిచ్చి పరాకాష్ఠకు చేరిందనమాట. వదిలేకోకుండా ఆ రోజే సరైన చర్యలు తీసుకుంటే పోలీసు వాళ్ళు ఈరోజు ఇటువంటి చర్యలు అనేటివి జరిగేటివి కాదు. ఈరోజు వాస్తవంగా వీడియోలో బయటపడింది కాబట్టి ఎంత రాక్షసంగా వాళ్ళు వాళ్ళ మీద పడ్డారు, పైశాచికంగా వాళ్ళ మీద పడ్డారు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఈరోజు అదే వీడియో బయటికి రాకుండా పోయిందంటే ఏదో ఇంకా అవసరమైనంటే రిటర్న్ వీళ్ళ మీద కూడా కేసులు పెట్టి వీళ్ళని పట్టపోయి లోపలేసే పరిస్థితి కూడా, జర్నలిస్టులను కూడా లోపలేసే పరిస్థితి కూడా ఈరోజు మనం చూసేవాళ్ళం అనుకుంటా. కానీ ఖచ్చితంగా దాంట్లో ఎవరైతే పాల్పడ్డారో ఈ ఈ పనికిమాలిన పనికి ఎవరైతే అక్కడ వాళ్ళ మీద దాడులు చేయడానికి ప్రయత్నం చేశారో వారందరి మీద పోలీస్ యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకోవాలి. ఇప్పటికే నమ్మకం వెళ్ళిపోయింది మన మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద పూర్తి స్థాయిలో నమ్మకం ప్రజల్లో వెళ్ళిపోయింది. దీన్ని చాలా రౌడీలకి, వాస్తవంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కండువాలు కప్పుకున్న రౌడీలుగానే చూస్తున్నారు పోలీసుల్ని కూడా. ఈరోజు కాకి బట్టలు తీసేయని సామాన్య ప్రజలు మాట్లాడే పరిస్థితికి వస్తుంది పోలీసుల మీద. దయచేసి ఆ ఉన్న కాస్తో కూస్తో గౌరవాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా ఎవరైతే ఇందులో పాల్పడ్డారో, ఈ ఘటనలో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారందరి మీద కేసులు కట్టి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాము. ఖచ్చితంగా మీరు తీసుకోని పక్షంలో రాజకీయ పార్టీలు అన్నీ ఏకమవుతాయి. రాజకీయ పార్టీలు అన్నీ ఏకమై పోరాటం చేయడానికి విలేకరుల తరఫున సిద్ధంగా ఉన్నాయనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను.